నమస్తే, నేను మీ Satish. Welcome to the debate. నిన్న ఏదైతే కనుక chikaluripet లో జరిగినటువంటి తెలుగుదేశం janasena భారతీయ జనతా పార్టీల ఉమ్మడి ప్రచార సభ ఎన్నికలకు సంబంధించి ప్రజాగళం ఏదైతే నిర్వహించారో అది దిగ్విజయం సాధించనే చెప్పాలి. ముఖ్యంగా చూస్తే ఒకవైపున మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చేసినటువంటి ఒక పవర్ఫుల్ ప్రసంగం కావచ్చు, ఆ క్రమంలోనే ఏదైతే అధికార పార్టీ చేస్తున్నటువంటి అరాచకాలు, గడిచిన ఐదేళ్లగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలు, దాష్టికాలు వీటన్నిటినీ కూడా ఎండగట్టినటువంటి పరిస్థితి. అదే సమయంలో ఈ రోజున భారతీయ జనతా పార్టీ తోటి పొత్తు కుదుర్చుకున్నటువంటి వైనం, అలాగే నరేంద్ర మోడీ దేశాన్ని కూడా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు, ప్రపంచంలోనే భారతదేశం తాలూకు గొప్పతనాన్ని ఆయన ఎలా చాటుతా ఉన్నారు అనేటువంటి అంశాలు చెప్పడం. అదే సమయంలో pawan kalyan కూడా ఏదైతే ఆయనది ఒక పవర్ఫుల్ స్పీచ్ చూసాం. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు, అవినీతి వీటన్నిటిపైన కూడా ఎండగట్టేటువంటి ఆయన ప్రసంగం కూడా ఎంతో పవర్ఫుల్గా సాగింది. అలాగే ప్రధాని నరేంద్ర మోడీ కూడా ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అవినీతి పాలన పైన ఆయన చేసినటువంటి ఘాటు విమర్శలు కూడా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇరకాటంలో పెడుతున్నట్లుగానే కనిపిస్తోంది. అయితే ఇదంతా కూడా సభకు సంబంధించి చూసుకుంటే నిన్నటి సభలో ప్రధానంగా పోలీసుల వైఫల్యం, అంటే వాళ్ళు కూడా ఏదో ఒక రాజకీయ పార్టీకి కొమ్మి కాస్తున్నట్టుగా అధికార పార్టీకి ముఖ్యంగా పోలీసులు వ్యవహరించినటువంటి తీరు, pawan kalyan మాట్లాడుతున్నటువంటి క్రమంలో ప్రధాని లేచి వచ్చి అక్కడ పోలీసులు చేయాల్సినటువంటి పని ఆయన అక్కడ వాళ్ళకి చెప్పటము, అంటే పోల్స్ మీద ఉన్న ప్రజల్ని దింపండి, అక్కడ కరెక్ట్గా ఇది చూడండి అని చెప్పి ఇదంతా కూడా పోలీస్ వైఫల్యాలు పెద్ద ఎత్తున కనిపించినాయి అనేటువంటి విమర్శ కూడా ఈ రోజున ప్రభుత్వం కానీ పోలీస్ శాఖ కానీ ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. ఇదే ఈరోజు మనం డిబేట్లో చర్చించబోతా ఉన్నాం. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో నిన్న జరిగినటువంటి సభలో నెలకొన్నటువంటి ప్రభుత్వ పోలీస్ వైఫల్యాలపైన డిబేట్లో మనతో పాల్గొంటా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు, అలాగే సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్ అడుసుమిల్లి గారు, ముఖ్యంగా నిన్నటి ప్రజాగళం సభ చూసాం. అంటే సభలో రాజకీయాలు మాట్లాడిన అంశాలు పక్కకు పెడితే పోలీస్ వైఫల్యాలు, ప్రభుత్వం ఏ విధంగా కుట్రలు పన్నుతా ఉంది అనేటువంటి అంశాలు చాలా స్పష్టంగా కనిపించినాయి. ఏం చెప్తారు?
పోలీస్ వైఫల్యం అయితే ఖచ్చితంగా కొట్టొచ్చినట్టు కనపడింది. ఎందుకంటే ఇప్పుడు సాధారణంగా ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత పోలీస్ డిపార్ట్మెంటు మొత్తం యంత్రాంగం అంతా కూడా ఎలక్షన్ కమిషన్ చేతిలో పోతుంది.
అవును
సరే, వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి బూట్లు నాకు ఇష్టమైనా, అతను తొత్తులుగా పనిచేయాలని అనిపించినా, లేకపోతే అతనికి కావాలని కొంతమందిని ఆ ప్రాంతం, కులం, మతం అన్నీ చూసుకుని పెట్టుకున్న చుట్టూరును వాళ్ళందరూ కూడా డ్యూటీ డ్యూటీలో చేయాలి షెడ్యూల్ విడుదలైంది.
అవును
ఎందుకంటే మీరు కావాలంటే ఏదో సినిమాలో కూడా చెప్తాడు, ఈ ఒక్కరోజున డ్యూటీ చేయరా అంటాడు. కాబట్టి ఈ రెండు నెలలన్నా డ్యూటీ చేయాలండి, పబ్లిక్ కదా, పబ్లిక్ సర్వెంట్స్ కదా వాళ్ళు.
అవును అవును
వాళ్ళు ఏదో పోలీసులు అంటే చంద్రమండలం నుంచి ఏం దిగి రాలేదు, వాళ్ళు మనలోంచి వెళ్ళారు కదా.
అవును
కనీసం అన్నం తింటున్నారు కాబట్టి ప్రధాని పాల్గొన్న సభలో అయినా సరే వాళ్ళు పర్ఫెక్ట్గా పనిచేయాలి.
అవును
ఎందుకంటే ఇక్కడ పబ్లిక్ గ్యాదర్ అవుతున్నారు, హ్యూజ్ క్రౌడ్స్. అంటే జగన్మోహన్ రెడ్డిలా సంతాప సభలు, ఏడు మోకం సభలు కాకుండా ఇది ఒక సిలోబొల్లో మాట సంబరాల కింద ప్రజలు షెడ్యూల్ విడుదలైన తర్వాత ప్రజలకు ఒక విముక్తి కలిగిన భావన కలిగింది, స్వేచ్ఛ, సంఖ్యళ్ళు బద్దలైనట్టు ఉంది, రాతి గోడలు బద్దలు కట్టుకుని బయటకు వచ్చినట్టు వచ్చారు అంతా. జైలు గోడలు బద్దలు కొట్టుకుని బయటకు వస్తే ఎలా ఉంటుందో అలా ఉంది ప్రతి ఒక్కళ్ళ మనసులో ఫీలింగ్ ఇది. ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా ఈ పీడ వదులుతారా బాబు అనుకుంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో సభ జరిగినప్పుడు చాలా అరుదైన కాంబినేషన్ అది. ఎందుకంటే మోడీ గారు, chandrababu naidu గారు, pawan kalyan ముగ్గురు కలవరు. pawan kalyan, చంద్రబాబు గారు ఆల్రెడీ మీటింగ్లో పాల్గొన్నారు. మోడీ గారు, చంద్రబాబు గారు, pawan kalyan పాల్గొనడం అనేటువంటి ఇటీవల కాలంలో ఎవరో ఊహించినది అసంభవమైన కాంబినేషన్. ఎందుకంటే ఈ సమీప భవిష్యత్తులో ఇటువంటి ఎదురవద్దు, ఇలాంటివి చూస్తామని అనుకోలేదు ఎవరు. అది సాధ్యమైంది, అది జరుగుతుంది.
అదే.
ఎన్డీఏ కూటమిలో chandrababu naidu గారు చేరటం అనేటువంటిది దేశంలో రాజకీయాల్లోనే సంచలనం. వాళ్ళదే షెడ్యూల్ విడుదలైన తర్వాత ఎన్డీఏలో చంద్రబాబు గారు చేరిన తర్వాత మొట్టమొదటి సభ.
అవును.
డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో ప్రజల మూడు, టీడీపీ janasena కార్యకర్తలు, జ బీజేపీ వాళ్ళు కూడా సంతోషంగా ఉంది. ఇప్పుడు సాధారణంగా బీజేపీలో నాయకుల పరిస్థితి ఎలా ఉందంటే, అంటే మన వాళ్ళు నొచ్చుకుంటే నొచ్చుకొని ఉంటారు, ఒక శిథిల గృహంలో గబిలాల్లాగా ఎలాడబడుతుంటారు. ఎవడో వచ్చి హాయ్ అని కొట్టారనుకో తప్పట్లో గబగబా ఎగురుతాయి. అలాగే వాళ్ళకి ఎప్పుడైతే ఎన్డీఏలో టీడీపీ చేరిందో వాళ్ళకి పదో పరకో సీట్లు వస్తాయి, వాళ్ళు చట్టసభలకు ప్రాతినిధ్యం వహించవచ్చు, గెలవచ్చన్న ఆశ పుట్టింది.
అవును.
లేదనుకోండి వాళ్ళు బలవంతంగా నిలబడాలి అక్కడ, వాళ్ళు ఏమైనా డబ్బులు ఇస్తే పై వాళ్ళు ఖర్చు పెట్టాలి, లేదంటే వాళ్ళు ఎందుకు నిలబడతారు, దూరం ఉన్నవాడు నిలబడతాడు మామూలుగా అంతే.
అవును.
ఇప్పుడు వాళ్ళకి ఒక ఆశ కలిగింది, వాళ్ళు కూడా గట్టిగా గ్యాదర్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి దాష్టీకాలు వాళ్ళు బలయ్యారు. రాష్ట్ర శాఖలో చాలామంది, సగం మంది జగన్ కోవట్లున్నా మిగతా సగం మంది గట్టిగానే ఫైట్ చేస్తున్నారు. వాళ్ళు janasena, టీడీపీ, సాధారణ ప్రజలు కూడా ఎగబడి వచ్చారు. అంటే వాళ్ళు ఏడెనిమిది లక్షలు ఎక్స్పెక్ట్ చేశారు, అంత రెట్టింపు వచ్చారు.
అదే.
అంటే మూడు వందల ఎకరాల సభా ప్రాంగణం నిండిపోయి బయట పది పదిహేను కిలోమీటర్ల మేర ట్రాఫిక్లో చిక్కుపోయారు చాలామంది.
అవును.
ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ దీన్ని వాహనాలు క్రమబద్ధీకరించాల్సింది, అంటే ట్రాఫిక్ కంట్రోల్ చేయాల్సింది, సుజావుగా నడవాల్సింది, ఏ రకమైన ప్రమాదం జరగకుండా ఇబ్బంది కలగకుండా వెనక్కి ముందుకి వాళ్ళు వెళ్ళాల్సింది పోలీసు వ్యవస్థ చే చేపట్టాల్సిన కార్యక్రమం బాధ్యత.
అవును. అవును.
వాళ్ళు ఏం చేశారు, అనవసరంగా కావాలని ఉద్దేశపూర్వకంగా డిస్టర్బ్ చేశారు. ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయినాయి, చాలా దూరం కిలోమీటర్ల మేర నడుచుకుంటూ వచ్చారు, సభా ప్రాంగణం నిండింది.
దాదాపు నలభై శాతం మంది బయటే ఉండిపోయారు.
ఏ విఐపి గ్యాలరీలోకి ఎలా విడిచిపెడతారు?
అవును.
విఐపి గ్యాలరీలు తొక్కిసలాట జరిపి ఒక అపశృతి కలగాలని, అపశృతి జరగాలని, కందుకూరు లాంటి ఇన్సిడెంట్ జరగాలని వాళ్ళు కోరుకున్నట్టు అనిపిస్తుంది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
ఇది మరి టీడీపీ శ్రేణులు నాయకులు ఎలా ఏం అబ్జర్వ్ చేయరో తెలియదు, కానీ బయట నుంచి వస్తున్నప్పుడు నాకు అనిపించింది అలాగా.
హ్మ్.
పోలీసులు కూడా మీరు తొత్తులుగా పనిచేయండి, డెకాయిట్లా పనిచేయకండి.
అదే.
డెకాయిట్లా పనిచేశారు అంటే ప్రజల పట్ల అసలు బాధ్యత లేకుండా చాలా తప్పుడు వ్యవహారం.
హ్మ్.
పల్నాడు పోలీసులు మొత్తం డిస్మిస్ చేయాలా, వాళ్ళందరికీ సంగరగిరి మాంజాలు పట్టించాలా, ఎన్నికల అనంతరం కూడా పోస్టింగ్ ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
అంతటి శిక్ష వేస్తేనే వాళ్ళు దారిలోకి వస్తారు. పైగా ప్రధానమంత్రి, సాక్షాత్తు ప్రధానమంత్రి గారు మైక్ ముందుకు వచ్చి మీరు ఆ టవర్లు దిగండి రా బాబు, కొంచెం వెనక్కి వెళ్ళండి అనే పరిస్థితి, అప్పుడు కూడా వీళ్ళు చర్యలు తీసుకోలేదు.
హ్మ్.
అంటే దీన్ని మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు?
అదే.
దీని అంతటికీ కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మనుషులు ఉన్నతాధికారుల్లో వాళ్ళు ఇంకా అలాగే ఉన్నారు. కారణం ఏంటి? మన ఆంధ్రప్రదేశ్ డీజీపీ ఉన్నాడా?
హ్మ్.
ఇన్ఛార్జ్ డీజీపీ, అతను పెర్మనెంట్ డీజీపీ కాదు, రాజేంద్రనాథ్ రెడ్డి గారు డీ ఇన్ఛార్జ్ డీజీపీగా ఉన్నాడు.
ఓకే. హ్మ్.
ఆయన ఎక్కడున్నాడు? ఆయన సెలవులో ఉన్నాడు.
అదే. హ్మ్.
షెడ్యూల్ విడుదలైన తర్వాత ఆయన సెలవులో ఉండటం ఏంటి? ఇప్పుడు ఎవరు దాని బాధ్యతలు చూస్తున్నారు?
హ్మ్.
ఎవరు జవాబుదారీ ఏదైనా జరిగితే అక్కడ? పైగా ప్రధానమంత్రి గారు తిరిగి వెనక్కి వెళ్ళేటప్పుడు వీళ్ళు chandrababu naidu గారు కానీ pawan kalyan గారు కానీ జ్ఞాపికలు ఇస్తారు కదా, అవి అది ఇవ్వడానికి అనుమతి నిరాకరించారంట.
అవును. హ్మ్.
వీళ్ళు ఎవరో అనుమతి నిరాకరి ప్రధాని భద్రతా సిబ్బంది ఒప్పుకున్న తర్వాత వీళ్ళు అడ్డుకోవడం ఏంటి?
హ్మ్.
అక్కడ ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్ వాళ్ళు కూడా ఆర్గ్యుమెంట్ చేసినా ఏమేం చేసినా కానీ మొత్తం మీద ఆ జ్ఞాపికలు అందకుండా ప్రధానమంత్రికి అందనివ్వకుండా వీళ్ళు బరితెగింపు ఏంటి?
అదే.
ఎవరిని చూసుకుని బరితెగింపు?
హ్మ్.
అంచేత టీడీపీ పార్టీకి నా విజ్ఞప్తి ఏంటంటే, ప్రతిపక్షాలు janasena, బీజేపీ, టీడీపీకి, ఈవెన్ బీజేపీ కూడా, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ పల్నాడు పోలీసుని, రాష్ట్ర పోలీసు యంత్రాంగాలను ప్రక్షాళన చేయాలి అర్జెంట్గా, ఇమీడియట్గా, with immediate effect, right now.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఇలాగే కొనసాగిస్తే రేపు ఎన్నికలు సక్రమంగా సుజావుగా జరుగుతాయని నమ్మకం ప్రజలకు ఎలా కలుగుతుంది?
అవును.
ఇక్కడ రాజేంద్రనాథ్ గారిని తప్పించాలా?
హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తన కులపోటుని తెప్పించుకున్న వాళ్ళందరినీ కులము, మతం, ప్రాంతం బేసిక్గా తన అనునయులను పెట్టుకున్నాడు. తన కార్యకర్తలనే పోలీస్ ఆఫీసర్లు వాళ్ళందరూ కార్యకర్తలుగా పనిచేస్తున్నారు, అధికారులు.
హ్మ్.
వాళ్ళందరినీ పక్క తెప్పించాలా? వాళ్ళందరినీ హోంగార్డులకి టోపీలకి స్టిక్కర్లు వేయటం, బటన్స్ కొడతారు డ్రెస్సులకి, ఆ డ్యూటీ వేయాలి, లేకపోతే కుక్కలు ట్రైనింగ్ వేయాలి, ఖచ్చితంగా వేయాలి.
అదే.
మీకు రాజేంద్రనాథ్ రెడ్డి గారిని తప్పిస్తే
హ్మ్.
ఒక సీనియర్ ఐపీఎస్ ఎవరున్నారో వాళ్ళు ప్రాసెస్ ప్రకారం వస్తాడు.
అదే.
ఆ లైన్లో ఏబి వెంకటేశ్వరరావు గారు ఉన్నాడు.
హ్మ్.
టీడీపీ బీజేపీ పొత్తు పెట్టుకున్నారు కదా, ఎన్నికలు సక్రమంగా సుజావుగా జరగాలని.
అవును. అవును.
ఓట్ల గురించి కన్నా మేమేమనుకుంటున్నామంటే బీజేపీ ఉంటే సక్రమంగా జరుగుతాయి ఎన్నికలు, Fair fair election జరుగుతుందని అనుకుంటున్నారు కదా.
Free and fair election.
అలా జరగాలంటే ఏబి వెంకటేశ్వరరావు లాంటి కొండవీటి సింహం డీజీపీగా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ సగం ఎలక్షన్ వాళ్ళు మానేస్తారు, మేము మానేసామంటే మా ఇంట్లో వద్దంటున్నారని చెప్తారు.
అదే.
ఆ పని చేయాలి అర్జెంటుగా.
రైట్ సార్, సత్యమూర్తి గారు మీరు చెప్పండి. అంటే ముఖ్యంగా ఒక ప్రధానమంత్రి ఒక సభలో పాల్గొంటున్నారు అన్నప్పుడు ఎటు ఎస్పీజీ వాళ్ళ ఇది వాళ్ళ నిఘాలోకి ఆ ప్రాంతమంతా వెళ్తుంది, వాళ్ళు ఉంటారు. కానీ రాష్ట్ర పోలీసుల బాధ్యత కూడా తప్పనిసరిగా ఉంటుంది. అలాంటిది పోలీసులు అక్కడ క్రౌడ్ని కంట్రోల్ చేయాలి, అక్కడ ఎలాంటి అపశృతులు జరగకుండా శ్రీనివాసరావు గారు చెప్పినట్లు ప్రధానమంత్రి వచ్చి ఆ పోల్స్ దిగండి మీరు అని చెప్పేసి అని ఆయన చెప్పే పరిస్థితులు వచ్చినాయంటే అది ఎంత సిగ్గుచేటు పోలీస్ శాఖకి. అదే సమయంలో మైక్ సిస్టమ్, ప్రధాని మాట్లాడుతుంటే ఆయన మైక్ ఐదారు సార్లు కట్ అయిపోయింది. ఆ మైక్ సిస్టమ్ మీద జనాలు వచ్చి పడిపోతున్నారు. అదంతా ఎందుకు జరిగింది అంటే అక్కడ ఉన్నటువంటి పోలీసులు బ్యారికేడ్లు ఎత్తేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అందులోనూ సభలో ఎక్కడా కూడా పోలీసులు వాళ్ళు కట్టడి చేస్తున్నట్లుగానో అక్కడ సిచ్యువేషన్ని కూడా కంట్రోల్ చేస్తున్నట్టుగా ఆ బాధ్యతలు చేపట్టాల్సిన పోలీసులు కనిపించకపోవడం, ఇది ఎలా చూడాలంటారు?
సాధారణంగా అయితే మామూలుగా పోలీసు వ్యవస్థ మీద డిస్కషన్ సపరేట్గా జరగాలి, రాజకీయ ప్రకటనల మీద సపరేట్గా జరగాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో దురదృష్టం ఏంటంటే పోలీసు వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ ఈ రెండింటినీ కలిపి మనం డిస్కస్ చేసుకోవాల్సిన అత్యంత దురదృష్టకరమైన పరిస్థితుల్లో ల్యాండ్ అయి ఉన్నాం. అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు గౌరవంగా కొంతవరకు వచ్చి ఆగిపోయారు. నేను దాన్ని కరెక్ట్గా చెప్తా. రెడ్డి కులంతో ఉన్న రెడ్డి కులస్తులు మొత్తం వీళ్ళందరూ ఎస్పీలుగా ఉన్న రెడ్డి కులస్తులందరూ కూడా మొత్తం ఈ పోలీసు ఐపీఎస్లుగా ఉన్నవాళ్ళు వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఏం చెబితే అది చేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ పరిస్థితి మారుతుంది అని నేను ఒక జర్నలిస్ట్గా నేను ఫీల్ అయ్యాను. నేను అంటే వీళ్ళు ఈ ఈ రెడ్డి కులస్తులు అని మనం అనకూడదు, ఎందుకు అంటే వాళ్ళు పోలీస్ ఆఫీసర్లు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు మారతారు అని చెప్పి నేను జర్నలిస్ట్గా ఇప్పటికే చాలా ఎలక్షన్లు, చాలా పోలింగ్లు ఇవన్నీ చూశాను కాబట్టి నేను అసలు వీళ్ళకి కులం ఆపాదించకూడదు, వీళ్ళందరూ చాలా మర్యాదస్తులు, వీళ్ళందరూ ఐపీఎస్, వీళ్ళందరూ చదివి చాలా కష్టపడి చాలా చిన్న చిన్న ఫ్యామిలీస్ నుంచి వచ్చి ఐపీఎస్లు అయిన వాళ్ళు, వీళ్ళకి కష్టం సుఖం తెలుసు కాబట్టి వీళ్ళు కుల ప్రాతిపదికన పని చెయ్యరు అన్న ఉద్దేశంలో నేను ఉన్నాను ఇంతకాలం.
అవును.
కానీ నోటిఫికేషన్ వచ్చేసిన తర్వాత కూడా సాక్షాత్తు ప్రధానమంత్రి వచ్చి మీటింగులో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు కూడా వీళ్ళ ప్రవర్తన మారలేదు. ప్రవర్తన మారకపోవడం అటుంచి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఏ విధంగా చెయ్యాలా అన్న ప్లాన్లు వేస్తున్నారంటే వీళ్ళని ఖచ్చితంగా రెడ్డి ఐపీఎస్ అని మనం పిలవక తప్పదు.
అంటే రాజకీయ కుట్రలు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడో అందులో వీళ్ళు భాగస్వాములు అవుతున్నారు.
వీళ్ళు భాగస్వాములు అవుతున్నారు. ప్రజలు పబ్లిక్ని మీటింగ్కి వెళ్లకుండా చేయటంలో పోలీసులు ప్రధానమైన పాత్ర వహించారు.
వచ్చిన తర్వాత ఎప్పుడైతే మీటింగ్కి వచ్చిన తర్వాత బ్యారికేడింగ్ అనేది కంపల్సరీ.
అవును
ఎందుకు అంటే ప్రైమ్ మినిస్టర్ అక్కడ ఉండటమే కాకుండా ఇంకొక జెడ్ ప్లస్ కేటగిరీ ప్రొటెక్టివ్ ఉన్నాడు అక్కడ, chandrababu naidu, ఆయన జెడ్ ప్లస్ కేటగిరీ ప్రొటెక్టివ్.
అవును అవును
వీళ్ళిద్దరూ ఉన్నప్పుడు వీళ్ళిద్దరితో పాటు pawan kalyan లాంటి పాపులర్ తెలుగు హీరో ఉన్నాడు. అంటే ఈ ముగ్గురు కాంబినేషన్ ఉన్నప్పుడు నువ్వు పోలీసులు ఏం చేయాలి? మాకు పల్నాడు జిల్లా పోలీసులు మాకు సరిపోరు, మాకు అసలు కేంద్ర బలగాలు కావాలి ఇది కంట్రోల్ చేయటానికి అని అడగటం అటుంచి అక్కడ పోలీసులే కనపడలేదు. ఇది అత్యంత దురదృష్టకరమైన, it's a failure on the part of police. మీరు మీరు చెప్పినట్టు ఆ పోలు ఎక్కినప్పుడు మైక్ సిస్టమ్స్ లైట్లు ఉన్న పోలు మనుషులు ఎక్కుతున్నప్పుడు ఆపాల్సిన బాధ్యత ఎవరు? ప్రైమ్ మినిస్టర్ వచ్చి ఆపాలా? పోలీసులు కదా ఆపాల్సింది.
అవును
అక్కడి నుంచి ఇప్పుడు ఉదా అంటే మనం అనుకోకూడదు, కానీ ఆ టవర్ ఎక్కిన వాడు ఎవడన్నా ఎవడో వైసీపీ వాడు ఎక్కి అక్కడి నుంచి గన్ను ఏం చేశాడు అనుకోండి, పరిస్థితి ఏంటి చెప్పండి? అంటే మనం అనకూడదు, కానీ పోలీసులు ఇవన్నీ ఆలోచించాలి.
అవును
ఇక్కడ మనం కూర్చొని మనం కాదు ఆలోచించాల్సింది. టవర్ ఎక్కిన ఎక్కిన వాళ్ళల్లో ఎవడో ఒకడు ఉండి, ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ అంటే అసలు టెర్రరిస్టులు ఉంటారు, మావోయిస్టులు ఉంటారు, అందరూ ఆయనకి శత్రువులే ఉంటారు కదా.
అవును
మరి వాళ్ళు టవర్ ఎక్కుతూ ఉంటే అక్కడి నుంచి గన్ ఏం చేస్తే ఎవరు బాధ్యత వహిస్తారు?
అవును.
అది ఆలోచించాలి కదా.
ఈ ఒక్క అంశమే కాదు, ఇంకొకటి, ఆ పోల్లో కనుక షార్ట్ సర్క్యూట్ అయిందంటే మొత్తం పోల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అది ప్రాణాలు కోల్పోయేటువంటి ప్రమాదం.
ఈ ప్రాణ ఎంత ప్రమాదం అండి నిజంగా కూడా. ఆ పబ్లిక్ మీటింగ్ చూస్తున్న వాళ్ళు, టీవీల్లో చూస్తున్న వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ ముందరకు వచ్చి దిగండి ప్లీజ్, మీరు అక్కడ ఎక్కద్దు అని అడుగుతూ ఉంటే చాలామంది భయకంపితులయ్యారండి, భయకంపితులయ్యారు. ప్రైమ్ మినిస్టర్ వచ్చి పోల్ దిగండి పోల్ దిగండి అని వాళ్ళని బతిలాడుకుంటుంటే అసలు వాస్తవంగా నేను అంటే మామూలుగా చెప్పాలి అంటే అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు చెప్పిన పద్ధతిలో అసలు ఈ పాటికి పల్నాడు జిల్లా పోలీసులు మొత్తం రిజైన్ చేసి ఉండాలి, నైతిక బాధ్యత వహిస్తూ. ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ వచ్చి పోల్ దిగండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాడు అంటే it's a complete failure of policing. మీకు పల్నాడు జిల్లా పోలీసుల గురించి కొంత ప్రత్యేకంగా చెప్పాలి అంటే అక్కడ ఉన్న ఎస్పీ chandrababu naidu అరెస్ట్ అయ్యి విడుదలైన తర్వాత వస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు రోడ్డు మీదకు వస్తే లాఠీ చార్జ్ చేశాడు. ఎస్పీ లాఠీ చార్జ్ చేయండి రా అని పోలీసులకి చెప్తాడు. కానీ పల్నాడు జిల్లా ఎస్పీ ఏం చేశాడు తెలుసా? టోపీ తీసి పక్కనోడికి ఇచ్చి పక్కన కానిస్టేబుల్ చేతిలో నుంచి లాఠీ తీసుకొని తెలుగుదేశం కార్యకర్తల్ని అసలు ఎంత దారుణంగా కొట్టాడో అంత దారుణంగా కొట్టాడు. అంత కసి ఆ తెలుగుదేశం అంటే. నువ్వు ఐపీఎస్ ఆఫీసర్వే కదా, అంత కసి ఎందుకు నీకు? ఒక పార్టీ అంటే అంత ప్రేమ ఎందుకు, ఇంకొక పార్టీ అంటే అంత కసి ఎందుకు? నువ్వు అంత అంత కసిగా, మీకు మీకు కావాలంటే నేను ఆ వీడియోను కూడా చూపిస్తాను మీకు. ఎస్పీ స్థానంలో ఉన్న వ్యక్తి పోని వాళ్ళు ఎందుకు వస్తున్నారు? చంద్రబాబు నాయుడిని చూడటానికి వస్తున్నారు.
అవును.
చంద్రబాబు మీద అటాక్ చేయటానికి కాదు కదా వస్తున్నది. అటాక్ చేయడానికి వస్తుంటే నువ్వు లాఠీ చార్జ్ చేయి, నువ్వే సాక్షాత్ తీసుకొని గన్ తీసుకొని కాల్చి అవతల పడే. కానీ వాళ్ళు chandrababu naidu మీద అభిమానంతో చూడటానికి వస్తుంటే దారుణంగా లాఠీ చార్జ్ చేసిన వ్యక్తి ఆ పల్నాడు జిల్లా ఎస్పీ. ఇవన్నీ కూడా ఇవన్నీ ఒక జర్నలిస్ట్గా నేను ఒక బాధ్యతతోటి ఒక భారమైన హృదయంతో చెప్తున్నవే తప్ప, అంటే పోలీసు వ్యవస్థ ఇంత దారుణంగా ఉండకూడదు అన్న ఉద్దేశంతో చెప్తున్నవే తప్ప, నేనేదో పోలీసుల్ని వాళ్ళందరూ క్యాస్ట్ పెట్టి పిలిచే అవకాశం అవసరం నాకు లేదు. కానీ ఈరోజు నేను వీళ్ళందరూ రెడ్డి ఐపీఎస్ ఆఫీసర్లు అని చెప్పక తప్పని పరిస్థితుల్లోకి నేను వచ్చి ఉన్నాను.
రైట్ సార్, శ్రీనివాస్ గారు, ముఖ్యంగా అంటే ఎస్పీజీ వాళ్ళ నిఘా ఉంటుంది, వాళ్ళు ప్రధానమంత్రికి సెక్యూరిటీ ఇస్తారు, ఇది ఉండేదే. కానీ పోలీసులు వైఫల్యం అనేటువంటిది ఒక అంశం అయితే ఓకే, రాజకీయ కుట్రలు, ఇక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అధికారంలో ఉన్నటువంటి పార్టీ అధికారాన్ని వినియోగించుకోవచ్చు, కానీ దానికి కొన్ని పరిమితులు ఉంటాయి. అయినా కూడా వన్స్ ఇప్పుడు ఏదైతే మనం చర్చించుకుంటా ఉన్నామో నోటిఫికేషనో లేదంటే కనుక షెడ్యూల్ ప్రకటన జరిగిన తర్వాత అంతా కూడా ఎలక్షన్ కమిషన్ చేతుల్లోకి వెళ్తారు, న్యూట్రల్గా పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అసలు పోలీసులు ఎప్పుడూ కూడా న్యూట్రల్గానే వ్యవహరించాలి, కానీ ఐదేళ్లుగా అది లేదనుకోండి. కానీ నిన్న జరిగినటువంటి దాంట్లో పోలీసులు వ్యవహరించినటువంటి తీరు అంటే అదేదో జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ కక్షలు కుట్రలు చేస్తూ ఉంటే వాటికి వీళ్ళు వంత పాడడం అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు రాజును మించిన రాజభక్తి ప్రదర్శిస్తున్నారు అన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి మనసులో ఏముందో తెలుసుకుని అతను ఎలాగా క్రూరుడు, అతను క్రూరత్వం అతను మోడస్ ఆపరండి.
అదే
దాని ప్రకారంగా వీళ్ళు వాడు చెప్పినా చెప్పకపోయినా కూడా అమలు చేసేస్తానికి సిద్ధంగా ఉన్నారు. అంటే వీళ్ళు ఎంత బానిసలు అనేటువంటి అర్థమవుతుంది. ఇదంతా కూడా బానిసల స్వర్గంలో ఫీల్ అవుతున్నారు వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో. సహజంగా అధికార పక్షం వైపు పో యంత్రాంగం ఉంటుంది, అదే వారి అధికార పక్షానికి కొంచెం అనుకూలంగా పనిచేస్తారు, సహజం అది. అయితే ఇంత గొడ్లోడ తీసుకుని పనిచేసింది గతంలో ఎప్పుడూ లేదు.
అదే
కాంగ్రెస్ ఈవెన్ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ టీడీపీ గవర్నమెంట్ కానీ, అసలు టీడీపీ గవర్నమెంట్లో పనికిమాలిన బో పోరంబోకు కూడా పెద్ద నిజాయితీపరుడిగా పేరు తెచ్చేసుకుంటాడు. ఇప్పుడు ఇప్పుడు మనం చెప్పుకుంటున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలామంది chandrababu naidu గారి హయాంలో వీడు వీరుడు సూర్యుడు వీడు భలే నిజాయితీపరుడు అని పేరు పేరు తెచ్చుకున్నారు వాళ్ళు. ఈ జవహర్ రెడ్డి లాంటి వాళ్ళందరూ ఉన్నారు.
ఇప్పుడు ఆడు చూస్తే ఈ రెడ్డి పేరు ఇప్పుడు సార్ చెప్పాడు కూడా నేను మొహమ్మద్లాని చెప్తాను, ఈ రెడ్డి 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 ఊరికే బాగా పూసుకుంటున్నారు వీళ్ళు. నేను నాకు ఇదివరకు ఇంత దారుణంగా అనిపించేది కాదు. ఓ ఆ పేరు రెడ్డి పెట్టుకున్నాడు దో అందరినీ అంటారు వీళ్ళు, తోకలు లేకుండా వీళ్ళు ఉండరు. ఏంటండి ప్రతి వాళ్ళు అంటారు. పైగా ఈ పరిస్థితి ఇవన్నీ చూసిన తర్వాత ఏమనిపిస్తుందంటే డెఫినెట్గా సార్ చెప్పినట్టుగా రవిశంకర్ రెడ్డి పల్నాడు ఎస్పీ ఉన్నాడు కదా, అతను ఆ అర్హత లేదు అతనికి, పోలీస్ ఆఫీసర్గా ఉండే అర్హత.
అసలు గత ఎన్నికలప్పుడైతే మాత్రం
అతను ఆ పార్టీ రాజీనామా చేసి ఆ పార్టీలో పోవచ్చు. వాళ్ళ ఉద్దేశం కూడా అదే. రేపు పొద్దున్న గవర్నమెంట్ మారిన తర్వాత ఏం చేస్తారంటే ఏదో రాజకీయ పార్టీలో చేరిపోతారు, లేకపోతే మళ్ళీ ఇరిగిపోతాయి వాళ్ళకి, గోడనేసి తొక్కేస్తారు, ఊరుకోరు, కొట్టిచ్చేస్తారండి పట్టుకున్న వాళ్ళని.
అదే.
ఏ వాళ్ళ కుటుంబాలు లేవా? వాడేమైనా చంద్రమండలం నుంచి దిగొచ్చాడా? నువ్వు నేనే అంతా వాళ్ళే అంతే. మొసలి మడుగులో ఉన్నంతసేపే బలం, వాడు ఆ డిపార్ట్మెంట్లో ఉన్నంతసేపే.
అదే.
ఆ డిపార్ట్మెంట్లో వాడికి ఎప్పుడైతే పవర్ పోయిందో, అధికారం పోయిందో, వాడు ఆ బూట్లోకి వాడు అధికారం పోయిందో వాడు మా ఒడ్డున పడ్డ మొసళ్ళటాడు. వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి కదా,
అవును.
నోరు మూసుకు పడి ఉండాలా, తొక్కున ఆరలాగుతారు, శంకరగిరి మాన్యాలు పట్టిస్తారు. వాళ్ళు తెలిసిన విద్య అవతల తెలియదా?
అదే.
అయినా సరే అంత బరి తెగించారంటే ఏదో రాజకీయ పార్టీలో చేరిపోయి దొబ్బేసిన డబ్బులు ఉన్నాయి కదా. వీళ్ళు మద్యం వ్యాపారం ఉంది, రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉంది, గంజా వ్యాపారం ఉంది, ఎర్రచందనం వ్యాపారం ఉంది, ఇన్ని వ్యాపారాలు చేస్తున్నారు, ఇసుక వ్యాపారం ఉంది, తెగ సంపాదించేసారు వీళ్ళు. వీళ్ళు బందిపోటు దొంగలు. నేను అందుకనే దండుపాళెం బ్యాచ్ అన్నా నేను. అంటే కాదని చెప్పమనండి వాళ్ళని, మనం ప్రూవ్ చేస్తాం. వాళ్ళు ఓవర్ యాక్షన్ చేసి చెప్పు ఆధారాలు చెప్పారని చెప్తాం, చెప్తాడు మూసుకు పుచ్చుకుంటాడా, ఇంటికి పోతాడా రాజీనామా చేసి?
అదే.
అందుకనే మీరు మూసుకోండి మేము మూసుకుంటాం, అదనమాట మ్యాటర్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే
ఇంకో ఇంకో చిన్న ఇంకొక ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నాడు, పివి సునీల్ కుమార్ అని. మీకు అసలు రాజధానితో పని ఏంటి అని అడుగుతున్నాడు ఆయన.
అది
అసలు ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యుండి మీకు రాజధానితో పని ఏంటని ప్రజలను అడుగుతాడా? మీకు రాజధాని అంటే మీకేం సంబంధం అని అడుగుతున్నాడు
ఇప్పుడు మీకు వాళ్ళు ఎలా తయారయ్యారంటే అండి, ఇప్పుడు ఈ రవిశంకర్ రెడ్డి అన్నవాడే కాదు, ఆ పుంగనూరులో అంగళ్ళ గొడవ జరిగినోడు ఉన్నాడు కుర్రోడు,
రిషబ్ రెడ్డి.
రిషబ్ రెడ్డి.
రిషబ్ రెడ్డో వృషభ రెడ్డో ఎవరో ఉన్నాడు అతను. అసలు వీళ్ళందరూ మన రఘురామరెడ్డి ఎవడో మొన్న ఒకడు చంద్రబాబు గారిని అరెస్ట్ చేసాడు. వీళ్ళని గౌరవించి బుద్ధి వేయట్లేదు. ఎందుకంటే నువ్వు నీ హోదాని నీ స్థాయిని నిలబెట్టుకోవాలి.
అవును.
పబ్లిక్ అండి మేము, you are our servants. మీరు మాకు మర్యాద ఇచ్చి ప్రజల పట్ల బాధ్యతగా ఉంటే మీకు అంతే గౌరవం దక్కుతుంది. లేదనుకోండి మిమ్మల్ని ఎంత హీనంగా చూడాలి. ప్రజలు తిరస్కరిస్తే ఆవిడ ఎంతటి వాడైనా సరే నేల నాకిపోతాడు. ఇప్పుడు వీళ్ళు amaravati లో పొంగళ్ళు ఇచ్చుకోవాలంటే వెళ్ళనివ్వలేదు. ఆవిడ విజయారావు అని ఒక ఒక ఎస్పీ ఉండేవాడు, ఇటుకు పట్టించి కొట్టేపోయాడు. ఓ ప్రభాకర్ రెడ్డి అని ఉన్నాడు డిఎస్పీ, ఒక పచ్చి బాలింతరాలను పొత్తుకడుపు మీద తన్నాడు. ఆడు మనిషి అసలు, ఆడు మనిషి ఎత్తాడా ఏంటండి? ఎలాంటి సంఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి. వీళ్ళందరూ రెడ్లే చూసారా. వీళ్ళు బలుపు ఏంటి, ఏం చూసుకునే బలుపు?
అదే.
రేపు పొద్దున్న గవర్నమెంట్ మారదా? అంటే మేము మేము ఎవడొచ్చినా మిమ్మల్ని కాసుకుంటాం అంటే ఈ పార్టీలో ఉన్న రెడ్లు కాస్తారనుకున్నారా? నెవరు కాయనివ్వం, కాయనివ్వం. ఎలా కాయనిస్తాం? మేము ఊరుకుంటామా? చంద్రబాబు గారు గవర్నమెంట్ మారిన తర్వాత వదిలేశారు, ఇంకా మేము వదలం కదా. మేము ఎందుకంటే పబ్లిక్ మేము. ఇలాంటి సంఘటనలు వీళ్ళు పొంగళ్ళేమడానికి వెళ్ళినవాడు, ఇంట్లోంచి బయట రానివాడు అంత స్ట్రిక్ట్గా అమలు చేస్తారు, సెక్షన్ థర్టీ అమలు చేస్తారు, గృహ నిర్బంధాలు అమలు చేస్తారు. మరి దద్దమ్మల్లాగా మా మీటింగ్ని ఎందుకు ఆర్గనైజ్ చేయలేకపోయారు మీరు? అంటే మీరు దద్దమ్మలా?
అదే
అంటే ఉద్దేశపూర్వకం కుట్ర ఉంది కదా ఇందులో. అంటే కందుకూరు లాంటి ఇన్సిడెంట్ జరగాలి, ఒక అపశృతి జరగాలి అని చెప్పేసి కదా మీ ఉద్దేశం. వీళ్ళనే ఎట్టి పరిస్థితుల్లో నేను ముందే చెప్పినట్టుగా ఈ డిఎస్పి పైన అధికారులు అందరూ దానికి వాళ్ళని సస్పెండ్ చేయడానికి అర్హత ఏంటి తెలుసా? రెడ్డి అంటే చాలు.
రైట్. సత్యమూర్తి గారు, మీరు అంటే ఇవన్నీ కూడా ఒక పక్కకి పెడితే నిన్నటి జరిగినటువంటి సభ, ముఖ్యంగా ముగ్గురు నేతలు కూడా, ఒకవైపు చంద్రబాబు గారు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులు, దుర్మార్గాలు, అరాచకాలు, అవినీతి వాటిపైన ఆయన ధ్వజమెత్తినటువంటి వైనం కావచ్చు, pawan kalyan గారు కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దాష్టికాలు, ఆ అవినీతి వీటిపైన కూడా ఆయన ఒక పవర్ఫుల్ స్పీచు, మోడీ గారు కూడా మొదటిసారి మనం చూసాము ఏదైతే భారతీయ జనతా పార్టీ నుంచి ఇంతకాలం ఆశిస్తూ ఉన్నామో ఆ తీరులో వైసీపీ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవినీతి ఈ అంశాలపైన వాళ్ళు ఆయన కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. ఒకళ్ళని మించి ఒకళ్ళు మంత్రులు అవినీతిలో పోటీ పడుతున్నారు కానీ అభివృద్ధి ఎక్కడా చేయట్లేదు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు అని. ఓవరాల్గా నిన్నటి ఈ జరిగిన సభ మీద మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
ఏంటి అంటే ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి నరేంద్ర మోడీ ఈ మాటలు చెప్పట్లేదండి. అంతకుముందు మీరు గమనిస్తే నరేంద్ర మోడీ అంతకుముందు విశాఖపట్నం వచ్చినప్పుడు ఇవే మాటలు చెప్పాడు చాలా రోజుల కిందట. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా విశాఖపట్నం టూర్ వచ్చినప్పుడు విశాఖపట్నంలో ఇవే మాటలు చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయిందని. అమిత్ షా, ప్రధానమంత్రి మోడీ అమిత్ షానే కాకుండా కేంద్రం నుంచి ఏ మంత్రి వచ్చినా కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ మంత్రి వచ్చినా కానీ ఇక్కడ అవినీతిని చూసి వాళ్ళు ఒక బెంబేలు పడిపోయి ఈ అవినీతి ప్రభుత్వాన్ని గద్దెదించాలని ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నారు. అంటే భారతీయ జనతా పార్టీ కళ్ళు మూసుకొని కూర్చోలేదు. ఇంకో వేరే ఆస్పెక్ట్ అంటే కేంద్ర ప్రభుత్వం ఎట్లా స్పందించాలో అట్లా స్పందించలేదు, అది వేరే విషయం. యాజ్ ఏ పార్టీ, రాజకీయ పార్టీగా భారతీయ జనతా పార్టీ ఏ రోజున కూడా జగన్మోహన్ రెడ్డి సాగిస్తున్న అవినీతి పాలనకి అనుకూలంగా వ్యవహరించలేదు. వాళ్ళందరూ చెప్తూనే ఉన్నారు. అందుకని నేను అంటే ఈ పాయింట్ ఎందుకు గుర్తు చేస్తున్నాను అంటే, ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి మోడీ ఇట్లా మాట్లాడుతున్నాడని చెప్పి వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని చెప్తున్నా నేను. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రధానమంత్రి ఇప్పుడే కాదురా బాబు చెప్తున్నది, ఎప్పటి నుంచో ఆయన ఈ అవినీతి పాలన మీద చెప్తూనే ఉన్నాడు.
chandrababu naidu చాలా క్లియర్గా చాలా క్లియర్గా ఎక్కడెక్కడ అవినీతి జరుగుతున్నది అనేది ఆయన చెప్పటం. అంటే ఇవన్నీ కూడా ఇవన్నీ చూస్తుంటే మనకి మనకి ఏంటి అంటే ఇదేదో కేవలం ఇప్పుడు నరేంద్ర మోడీకి కానీ లేకపోతే చంద్రబాబు నాయుడికి కానీ వీళ్ళకి మనం కూర్చొని రాజకీయాలు నేర్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక ఆయన పది సంవత్సరాల నుంచి దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నాడు, ఇంకొక ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పద్నాలుగు సంవత్సరాలు అపోజిషన్లో అపోజిషన్ లీడర్గా ఉండడమే కాకుండా మళ్ళీ అంటే రకరకాల భూమికలు పోషించిన వ్యక్తి జాతీయ స్థాయి రాజకీయాల్లో. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడంటే మనం అసలు ఈ మూడు పార్టీలు కలవకుండా చేస్తే చాలు అని చాలా ప్లాన్లు వేశాడు. ఆయన ప్లాను ఎక్కడా పార్ల పార్ల janasena వచ్చేసింది, తర్వాత ఇంకా బీజేపీ రాదు, మనం అంతా మేనేజ్ చేసాము, సెంటర్కి వెళ్ళి అందరు లీడర్లని మేనేజ్ చేసి వచ్చేసాము, అందుకని బీజేపీ ఒంటరిగా వెళ్తుంది, బీజేపీ ఈ కూటమితోటి కలవదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చాలా నింపాదిగా గడిపాడు కొన్ని రోజుల పాటు.
అదే
కానీ జగన్మోహన్ రెడ్డికి మరి అసలు రాజకీయాల్లో కొత్తగా వచ్చాడు, ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయ్యాడు, అసలు ఏం పాలన ఎట్ట చేయాలో కూడా తెలియని వ్యక్తికి అన్ని తెలివితేటలుంటే ఇందాక నేను చెప్పినట్టు ఇంత ట్రాక్ రికార్డు ఉన్న వాళ్ళకి తెలియదా?
అదే
అందుకని జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నా ఏం ఆలోచిస్తాడో తద్భిన్నంగా వీళ్ళు ఆలోచించి వీళ్ళందరూ కూడా ఒక కూటమిగా రావటం ఇదైంది. ఇక్కడ ఏంటి అంటే మెయిన్గా మెయిన్గా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పాలనా వైఫల్యం వల్ల రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి, నేను వ్యక్తి అంటున్నా, ఓటర్ అంటల్లా, ప్రతి ఒక్క వ్యక్తి అంటే అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి రేపు ఎల్లుండో చనిపోయే ముసలి తాత వరకు కూడా అందరూ ఎఫెక్ట్ అయ్యారు. ప్రతి వ్యక్తి ఎఫెక్టెడ్ పర్సన్ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అపరిపక్వ రాజకీయాలు, పరిపాలన అనుభవం లేకపోవటం, ఈ రెండిటితో పాటు క్రూరత్వం క్రూరత్వం పక్కన వాడిని అణిచివేయాలి అనే ఒక ఫ్యాక్షనిస్ట్ మెంటాలిటీ, వీటితోటి రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎఫెక్టెడ్ పీపుల్ అయిపోయారు. అందుకనే ఇంత అప్లాజ్ వస్తున్నది. వీళ్ళు వీళ్ళ కాంబినేషన్కి, మూడు పార్టీల కాంబినేషన్కి ఇంత అప్లాజ్ రావడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి క్రూరత్వం. ఇంత క్రూరమైన ముఖ్యమంత్రిని అసలు ప్రపంచం ఎక్కడ చూసి ఉండదు.
అయితే మొత్తానికి అది ప్రజాగళం కాస్త నిన్న బాధితుల గళాన్ని నిన్న నాయకులు వినిపించినట్లుగానే కనిపిస్తుంది అంటారు. రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే గడిచిన ఐదేళ్లుగా జరుగుతున్నటువంటి ఒక అరాచక పాలన, అవినీతి పాలన, వాటిపైన నిన్న ఏదైతే ప్రతిపక్షాలుగా మూడు పార్టీలు కూడా ఏదైతే రేపు ఎన్నికల్లో వెళ్ళిపోతున్నటువంటి మైత్రి బంధంలో ఏర్పాటు చేసినటువంటి తొలి ఉమ్మడి ప్రచార సభలో ప్రజాగళం అనేటువంటిది అది రాష్ట్ర ప్రజలు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో బాధింపబడని, వేధింపబడని వర్గం కానీ, వ్యక్తి కానీ, పార్టీ కానీ, లేకపోతే నాయకులు కానీ ఎవరూ లేరు. ప్రతి ఒక్కళ్ళు రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది కూడా జగన్మోహన్ రెడ్డి బాధితులుగానే ఉన్నారు. కాబట్టి నిన్నటి సభ అనేటువంటిది అదొక బాధితుల గళాన్ని వినిపించేటువంటి సభగా అయితే కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే పోలీసులు ఏదైతే నిన్న నిర్లక్ష్యం వహించడం కావచ్చు, లేదంటే అక్కడ పోలీస్ శాఖ వ్యవహరించినటువంటి తీరు మాత్రం చాలా ఆక్షేపణీయంగా ఉంది. వెంటనే ఏదైతే బాధ్యులైనటువంటి పోలీస్ అధికారులపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా కనిపిస్తోంది అన్నటువంటి భావన అయితే సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు, అలాగే ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు కూడా వ్యక్తం చేస్తున్నారు. Thank you Srinivasarao గారు, thank you sir. మళ్ళీ రేపటి డిబేట్లో మళ్ళీ కలుసుకుందాం.
నమస్కారం.
Thank you.